హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను ఉగాది ముందు రోజు పనులు ఎలా చేసుకున్నాను, పూజ త్వరగా చేసుకోవటానికి ముందు రోజు నైటే ఈ పనులు చేసుకుంటే ఏ ఫెస్టివల్కైనా కానీ మనం త్వరగా పూజ అనేది కంప్లీట్ చేసుకోవచ్చండి. నేనైతేనే ఇలానే చేసుకుంటూ ఉంటాను. నైట్ టైమే కొన్ని పనులు చేసుకుంటాను. మార్నింగ్ లెగవగానే పని తొందరగా అయిపోయింది, పూజ ఎర్లీగా చేసుకోవచ్చండి. ముందు రోజు నైటే కొన్ని కొన్ని పనులు అయితే చేసుకుంటూ ఉంటాను. ఇలా మనం ముందు రోజు నైటే కొన్ని పనులు చేసుకొని పండగ రోజు త్వరగా పూజ చేసుకోవచ్చండి. నేనైతే ఇలానే చేసుకుంటూ ఉంటాను. ఇంక ఈ వీడియోలో అయితే ఎలా చేసుకున్నానో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా మనము కొన్ని కొన్ని పనులు అయితే మర్చిపోతూ ఉంటాం కదండి. అలా మర్చిపోకుండా ఉండాలంటే నేనైతేను బుక్లో అయితే రాసుకుంటానండి ఏమేం పనులు చేయాలి అనేది. ఆ బుక్ పద్దాలు చూసుకుంటూ ఉంటాను, ఈ పనులు చేశానా ఇంకా తర్వాత ఏం పని చేయాలి అనేది. అలా బుక్లో రాసుకొని ఉంచుకుంటే తర్వాత ఏం పని చేయాలో మనం అన్నీ గుర్తు పెట్టుకొని అన్ని పనులు చేసుకోవచ్చండి. అంతకుముందు మర్చిపోతూ ఉండేదాన్ని. ఇలా పూజలు అంటే ఫెస్టివల్స్ అంటే హడావిడిగా ఉండేది కదా, కొన్ని కొన్ని అయితే మర్చిపోయి చేయకుండా ఉండేదాన్ని పనులు. అంటే ఇలా పప్పు నానపోయటం అలా మర్చిపోయి పప్పు నానపోయకుండా మార్నింగ్ టైంలో కొంచెం అప్పుడప్పుడే నానపోసి పని అంతా లేట్ అయ్యేదండి. ఇంకా ముందు రోజు నైటే మనం ఫ్రెష్ అప్ అవుతాం కదండి. ఫ్రెష్ అప్ అవ్వాలంటే స్నానం చేయంగానే ఇలా పప్పు అయితే నానపెట్టుకోవాలండి. నేనైతే ఇవి మినపప్పు మన అమ్మ వాళ్ళు నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చారు నాకు. మా అమ్మమ్మ వాళ్ళకి మా అమ్మ వాళ్ళకి ఇలా పొలంలో అయితే పండుతాయండి. ఇంకా కొన్ని అయితే తీసుకొచ్చింది అమ్మ.
మామిడికాయలు కూడా అమ్మే తెచ్చిచ్చింది.
ఇంకా అయితే కొన్ని గిన్నెలో అయితే వేసుకొని ఫస్ట్ అయితే ఇలా కడుక్కుంటానండి నేను.
అమ్మ వాళ్ళకి చెట్టు ఉంది.
ఇవి పొట్టుపప్పు కదా, నార్మల్ పప్పు అయినా కానీ ఒక రెండు సార్లు కడుక్కొని నానపెట్టుకుంటే మంచిది. ఇలా పొట్టుపప్పు అయితే ఒక ఐదారు సార్లు అయితే బాగా కడుక్కుంటానండి. అది కాక ఇవి కొన్నే కాదు కదా, పొలంలో కదా తీసుకొచ్చుకుంది, కొంచెం ఇసుక అలా ఉంటూ ఉంటుంది. అందుకని చెప్పి ఇలా బాగా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అలా ఎక్కువ సార్లు అయితే కడిగేసేసుకొని ఇంకా మంచినీళ్ళు పోసుకొని మూత పెట్టేసేసుకొని నైట్ అంతా అలా సోక్ చేసేసుకుంటానండి. నైట్ అంతా సోక్ చేసుకుంటేనే మార్నింగ్ మనం లెగవగానే గారెలు వేసుకోవటానికి ఈజీగా ఉంటుందండి. నేను ఇందాక చెప్పాను కదా ఒక బుక్లో రాసుకుని ఇలా చేసుకుంటానని చెప్పి. అంతకుముందు ఇలా బుక్ ఏం మెయింటైన్ చేసేదాన్ని కాదు. ఒక బుక్ అయితే మెయింటైన్ చేసుకోవాలండి మన ఆడవాళ్ళము. వంటగదిలో మనం ఏమేం పనులు చేయాలి, ఇంక ఇంట్లో ఏమేం పనులు చేయాలని ఒక బుక్లో రాసుకున్నాం అనుకోండి, ఆ బుక్ చూసుకుంటూ ఉండాలి. ఇంకేం పని చేయాలి, తర్వాత ఏం పని చేయాలంటే మనకు గుర్తుంటుందండి. అంతకుముందు నేను చెప్పాను కదా, ఒక్కొక్కసారి ఇలా పప్పు పోయకుండా నైట్ అంతా మామూలుగా మర్చిపోయి పడుకునేదాన్ని. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లెగంగానే హడావిడిగా అప్పుడప్పుడు నానపోసేదాన్ని పప్పు. అంత బాగా అయితే రావు, ముందు రోజు నైట్ నానపోసుకుంటేనే గారెలు బాగా వస్తాయి. అండ్ ఈ ఈ పప్పు అయితే ఇంకా ఎక్కువసేపు నానాలి కదండి. ఈ పట్టుపప్పు మనం పై పైన పొట్టు అంతా తీసేసేయాలి కదా, అది ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్తానండి. ఇంకా మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. ఈరోజు ఉగాది కదా, ఇంకా ugadi festival వ్లాగ్ అయితే పెడుతున్నానండి.
ఇంకా డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇస్తానండి. మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా చూడండి. అంటే five rupees money saving ideas and ten rupees ఇవి అలా మనము రోజు చేసే ఖర్చుల్లోనే కొంచెం కొంచెం ఖర్చులు అనేవి తగ్గించుకొని రోజుకి ఎంతో కొంత డబ్బులు దాచుకుంటే మనం ఒక పెద్ద అమౌంట్ అయితే సేవ్ చేసుకోగలమండి. అలా చాలా money saving ideas ఉన్నాయి. అండ్ గోల్డ్ స్కీమ్స్ గురించి అండ్ పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి అలాంటి స్కీమ్స్ గురించి కూడా మన ఛానల్లో ఉన్నాయి వీడియోస్. ఎవరికైనా కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇస్తాను, చూడండి. డిస్క్రిప్షన్లో లింక్స్ చూడటం రాని వాళ్ళు ఇంకా మనకి ఛానల్లో ఉంటాయి వీడియోస్ అన్నీ కూడాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతేను. ఇంకా అక్కడ పప్పు అయితే కడిగేసేసి మంచినీళ్ళు అయితే వేసుకొని ఇంకా మూత పెట్టేసేసుకొని అలా వదిలేసేసానండి. స్నానం చేసిన తర్వాతే చేసుకుంటాను. నైట్ మనం స్నానం చేస్తాం కదా ముందు రోజు నైట్, festival ముందు రోజు నైట్ అలా స్నానం చేసిన తర్వాత ఇలా రేపటి రోజు దేవుడికి ప్రసాదాలకి ప్రిపేర్ చేసుకున్నవి అయితే నేను నానబెట్టుకొని ఉంచుకుంటానండి. అంటే ఎప్పుడన్నా పొంగల్ చేయాలనుకుంటే పొంగల్ మటుకి మార్నింగ్ టైమే నానబెడతాను, ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతాయి కదా. ఇంకా ఇలా మనము మినపప్పు కానీ ఇవి నానబెట్టుకోవాలనుకున్నాం అనుకోండి, ఒక సిక్స్ అవర్స్ అన్న సోక్ అవ్వాలి కదండి గారెలకి. మామూలు పప్పు అయినా కానీ ఈ పప్పు అయినా కానీ ఇంకా అవైతే ఫోర్ అవర్స్ సోక్ అయితే సరిపోతాయి గుల్ల పప్పు అయితే. ఇవి మినపప్పు కదా, అంటే పొట్టు పప్పు కదా, ఇంకా ఎక్కువసేపు నానితే మనం క్లీన్ చేసుకోవటానికి ఈజీగా అయితే ఉంటుందండి. ఇంకా తర్వాత బయట అంతా క్లీన్ చేసుకున్నాను. నైట్ టైమే బయట అంతా క్లీన్ చేసేసుకొని ముగ్గు కూడా వేసేసేసుకున్నానండి. అంతకుముందు న్యూ ఇయర్కి తెచ్చిన కలర్స్ అయితే ఉన్నాయి, ఆ కలర్స్తోనే కొంచెం ముగ్గు అయితే వేసుకున్నాను నేను. అంతకుముందు న్యూ ఇయర్కి తెచ్చిన కలర్స్ అండ్ ఇప్పుడు న్యూ ఇయర్ ఈ మొన్న న్యూ ఇయర్కి తెచ్చిన కలర్స్ కూడా ఒక ఫోర్ కలర్స్ అయితే కొన్నానండి. ఇంకా అవైతే ఉన్నాయి. అంటే నేను అన్ని వీడియోల్లో వేస్ట్ ఖర్చులు చేయొద్దు అని చెప్పి మళ్ళీ కలర్స్ ఎందుకు కొన్నావు అని అనుకుంటూ ఉంటారు కదా. ఇదైతేను మన సాంప్రదాయానికి ఇది కదండి ముగ్గు అనేది. అలాంటివి అయితే నేను కొంటూ ఉంటానండి. వేస్ట్ అయితే చేయను నేను. అంటే వేస్ట్ అంటే శారీస్ కానీ అవి పెద్ద పెద్దగా ఇష్టపడను కొనటానికి, తక్కువే కొంటూ ఉంటాను శారీస్ అలాంటివి. ఇంక ఇలా ముగ్గు అంటే మనం ఇంటి ముందు కంపల్సరీగా ముగ్గు వేసుకుంటూ ఉంటాం కదా, పూజలు చేసేటప్పుడు కానీ ఫెస్టివల్స్ అప్పుడు కానీ ఇంకా రోజు కూడాను. ఇంక ఇలా ముందు రోజు నైటే మొత్తం కడిగేసేసుకున్నాను. ఇలా మొత్తం కడిగేసేసుకొని చీపురు పెట్టి కడుక్కున్నాను. మామూలుగా అయితే నేను రోజు తుడుచుకుంటానండి. ఇలా ఫెస్టివల్స్ అప్పుడు ఇంకెప్పుడన్నా బాగా కొంచెం కడగాలి అనుకున్నప్పుడు మటుకి ఇంక ఇలా నీళ్ళు మొత్తం చల్లుకొని కల్లాపిలాగా ఇలా అయితే కడుక్కుంటూ ఉంటానండి. ఇంక ముందు రోజు నైటే ఇలా మొత్తం క్లీన్ చేసేసుకొని తర్వాత మాప్ స్టిక్ పెట్టి కూడా తుడిచేసేసుకున్నాను. తుడుచుకున్న తర్వాత కొంచెం సేపు ఆరి ఆరిన తర్వాత ముగ్గు అయితే వేసుకున్నానండి. ఫస్ట్ చాక్ పీస్తో వేసుకొని తర్వాత కలర్స్ అవన్నీ వేసేసిన తర్వాత ముగ్గుతో వేసుకున్నాను. ముందే మనం ముగ్గుతో వేసుకున్నాం అనుకోండి, మళ్ళీ కలర్స్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి ముగ్గుతో అయితే వేయాల్సి వస్తుంది కదా, మళ్ళీ డబుల్ పని అయితే అవుతుంది, పని చాలా లేట్ అయితే అవుతుంది. అందుకని చెప్పి ఫస్ట్ చాక్ పీస్తో వేసేసేసుకున్నాను. తర్వాత ఇంకా ముగ్గుతో అయితే వేసుకున్నానండి. కలర్స్ వేసుకున్న తర్వాత కలర్స్ కూడా ఓ ఎక్కువ ఎక్కువ కలర్స్ ఏం లేవులేండి, ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి, వాటితోనే వేసేసేసాను ముగ్గు.
festival కదా, ముగ్గు వేసుకుంటే మంచిదని చెప్పి ముగ్గు వేశాను నిన్న నిన్న నైట్ వేశాను. ఈ రోజు మధ్యాహ్నానికి ముగ్గు అంతా చెరిపేసేసారండి పిల్లలు. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అలానే ఉంటుంది కదా. ఇంకా తర్వాత ఇలా అయితే వేసుకున్నాను ముగ్గు. నైట్ టైము ముగ్గు వేసేపటికి ఈ పని అంతా అయిపోయేపటికి నాకు ట్వెల్వ్ థర్టీ ఆ టైం అయితే అయ్యిందండి. ఇంక ట్వెల్వ్ థర్టీకి పడుకున్నాను. అంటే ఎర్లీ మార్నింగ్ ఏం లెగవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ముగ్గు వేసేసాను. ఇంకా మినపప్పు పైన ఆనపోసేసుకున్నాను. గిన్నెలు కూడా తోమేసేసుకున్నానండి నైటే. అన్నం తినేసేసిన తర్వాత గిన్నెలు మొత్తం తోమేసేసి నేను ఆ మినపప్పు అయితే నానపెట్టేసేసుకొని ఇంకా బయట ఇవంతా కూడా క్లీన్ చేసుకున్నానండి. స్నానం చేసిన తర్వాత ఫస్ట్ మినపప్పు అయితే నానపెట్టుకున్నాను. తర్వాత గిన్నెలు ఉంటే ఆ గిన్నెలు కూడా తోమేసేసుకున్నాను. ఇంకా తర్వాత ఈ బయట కూడా క్లీన్ చేసేసుకొని ముగ్గు కూడా వేసేసేసుకొని ట్వెల్వ్ థర్టీకి ఆ టైంకి అయితే పడుకొని మళ్ళీ మార్నింగ్ సెవెన్కి సిక్స్ థర్టీకి ఆ టైంలో లేచినట్టున్నాము. సిక్స్ థర్టీకి ఆ టైంలో లేచి ఇంకా గిన్నెల పని ఇంకా ముగ్గు పని ఏం లేకపోతే ఇంకేం ఉండదు కదా. ఇంక ఇల్లంతా చిమ్మేసేసుకొని ఒకసారి ఇల్లంతా తుడిచేసేసుకున్నానండి. ఇల్లు మొత్తం తుడుచుకొని, ఇల్లు తుడుచుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆ నీళ్ళల్లో నెగిటివ్ ఎనర్జీ పోతుంది అంటూ ఉంటారు కదా, అలా సాల్ట్ అయితే వేసుకుంటానండి, కల్లుప్పు. తర్వాత పిల్లలకి స్నానం చేయించి నేను కూడా వచ్చేసిన తర్వాత ఇంక ఈ మినపప్పు అయితేను వాష్ చేసుకుంటున్నానండి.
ఫ్రెష్ అప్
ఈ మినపప్పు మనం పొట్టుపప్పుని నేను చూపించే పద్ధతిలో వాష్ చేసుకుంటే ఈజీగా వాష్ చేసుకోవచ్చండి. ఈ వాటర్ కూడా పరబోయకుండా మనం ఒక గిన్నెలో అయితే తీసుకొని ఒక పక్కన పెట్టుకొని ఈ ఈ పైన పొట్టు ఉంటుంది కదండి, ఈ పొట్టను ఆ వాటరు మనకు మొక్కలు ఉంటాయి కదా, మొక్కల్లో వేస్తే మొక్కలకు చాలా బలం అండి. కొంచెం మొత్తం పొట్టు ఏం తీయాల్సిన అవసరం లేదు, గారెలకి కొంచెం ఉంచాలి. పొట్టు ఉంచి వేస్తేనే గారెలు టేస్ట్గా ఉంటాయి అండ్ హెల్త్కి కూడా మంచిది. అలా అని చెప్పేసి ఎక్కువ ఎక్కువ పొట్టు ఏం ఉంచను నేను. వీడియోలో చూపించాను చూడండి ఎలా క్లీన్ చేసుకున్నాను. అలా అలా మొత్తం అలా తిప్పుకుంటూ పై పైకి అలా తీసేసేసుకొని పక్కనైతే వేసుకోవాలండి. షింక్లో మట్టికి వెయ్యకూడదు, ఇది మినప్పప్పుది పొట్టు ఉంటుంది కదా, ఇది షింక్లో మట్టికి వేయకూడదు, డ్రైనేజ్ సిస్టమ్ అది బ్లాక్ అవుతూ ఉంటుందంట. పక్కన ఒక గిన్నె అయితే పెట్టుకొని ఆ గిన్నెలో అయితే వేసుకొని వాటర్ కూడా వంపేటప్పుడు కూడా ఆ గిన్నెలోనే, పెద్ద గిన్నెలోనే పెట్టుకుంటాను నేను. ఆ పెద్ద గిన్నెలోనే వాటర్ కూడా వంపుతానండి. ఎక్కువ వాటర్ ఏం వంపవసరం లేదు. ఇలా తిప్పుకుంటూ మనము ఇలా క్లీన్ చేసుకుంటే తక్కువ వాటర్తోనే ఇలా క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అలా వాటర్తో అయితే కడుక్కోవాలి శుభ్రంగా, ఇంకా ఇసుక అలా ఏంటి ఏమి ఉండకుండా. అంటే నేను ఇవి కొట్లోకి దొరికే పప్పు కాదు కదా, నేను ఇంట్లోనే అంటే పొలంలో పండి తీసుకున్నాను కదా, కొంచెం ఇసుక అలా ఉంటూ ఉంటుంది అడుగున. ఇంక ఇలా బాగా నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత గ్రైండర్ అయితే ఏం యూజ్ చేయనండి నేను, నా దగ్గర గ్రైండర్ కూడా ఏం లేదు. మిక్సీ అయితే ఉంది, మిక్సీలోనే యూజ్ చేస్తాను. ఏ పప్పు వేయాలన్నా కానీ మిక్సీయే నేను.
ఇంకా మిక్సీలో అయితే వేసుకొని ప్రసాదంగా పెడతానికి చేస్తున్నాను కదా ఇది నేను, అందుకని చెప్పి దీంట్లో అల్లము అలాంటివి ఏమి వేయలేదండి. కొంచెము కరివేపాకు అయితే వేసుకొని మిక్సీ అయితే వేసుకున్నానండి. మిక్సీ వేసేటప్పుడు కూడా మనం వాటర్ ఏమి వేయకూడదు, వాటర్ మొత్తం వంపేసేసుకొని అప్పుడు మిక్సీ అయితే వేసుకోవాలండి. వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకున్నాం అనుకో గారెలకు కదా ఈ పిండి మెత్తగా అయితే అవుతుంది. వాటర్ పడితే వాటర్ పట్టకుండా వేసుకుంటేనే గారెలు అనేటివి బాగా వస్తాయి. ఇవి చాలామందికి తెలిసే ఉంటుంది, నాలాంటి వాళ్ళకి తెలియని వాళ్ళు ఉంటారు కదండి. నాకు అసలు పెళ్ళి కాకముందు ఇలాంటివి ఏమీ తెలియదు. పెళ్ళైన తర్వాత కూడా ఒక వన్ ఇయర్ దాకా ఇవేమీ తెలియదండి. తర్వాత తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకుంటూ ఉన్నాను నేను. అంతే కదా, మనం అనుకుంటే ఏదైనా నేర్చుకోగలము. అలానే నేను మీకు చెప్తున్నానండి ప్రతి వీడియోలో కూడాను. కొంతమంది కామెంట్స్ అయితే చేస్తున్నారు కదా, డబ్బులు ఎలా దాచుకుంటాము, ఎలా సేవ్ చేసుకోగలము, ఖర్చులు అయిపోతున్నాయి అని అంటే మనం అనుకోవాలి గట్టిగా, అనుకుంటే సేవ్ చేసుకోగలము. ఒక ఒక పది రూపాయలు సేవ్ చేసుకున్నా కానీ అలా మనము ఒక మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, పది రూపాయలు చొప్పున, రోజు పది రూపాయలు చొప్పున, అప్పుడు మొత్తం మనం మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు అలా సేవ్ చేసుకుంటాం కదండి. ఇంకా పప్పు మిక్సీలో వేసేసిన తర్వాత ఇంకా ఇక్కడ ఇది స్టవ్ అయితే ముందు రోజు నైటే నేను క్లీన్ చేసేసుకున్నానండి. ముందు రోజు నైటే స్టవ్ స్టవ్ క్లీనింగ్ చేసుకున్నాను, అంట్లు క్లీన్ చేసుకున్నాను, ఇంకా మినపప్పు అవి నానబెట్టుకున్నాను. తర్వాత బయట ముగ్గది కూడా నైట్ టైమే వేసేసేసుకున్నాను. ఇలా కొన్ని పనులు అనేటివి నైట్ టైం చేసేసేసుకుంటే మార్నింగ్ పండగప్పుడు మనకి పని తొందరగా అయిపోతుంది. పూజ కూడా నేను టెన్ థర్టీ లోపు అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా పటాలు అయితే తుడిచి బొట్లు కూడా పెట్టుకున్నాను. అందుకని చెప్పి కొంచెం అంత లేట్ అయితే అయింది, లేదనుకుంటే ఇంకా కొంచెం ముందే అయిపోయేది పూజ. అంటే టెన్ థర్టీ అంటే నాకు ఎర్లీ టైమేలేండి, అంతకుముందు ఇంకా లేట్ అయ్యేది. అన్ని పనులు మార్నింగ్ టైమే పెట్టుకునేదాన్ని, అందులో కొన్ని కొన్ని పనులు మర్చిపోతూ ఉండేదాన్ని, మళ్ళీ అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండేదాన్ని. మా వారికి నాకు ఇక్కడ కొంచెం తగాదా కూడా అవుతూ ఉండేది, ఎర్లీగా చేసేసుకోవాలి పని అని. ఇంకా ఈ మధ్య ఇలా చేసుకుంటున్నానండి, నైట్ టైమే కొన్ని పనులు అనేటివి చేసేసుకొని ఇంకా మార్నింగ్ టైము ఇలా పూజ చేసుకుంటానికి తొందరగా పని అంతా కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంక తర్వాత అలా స్టవ్కి నైట్ ఏమి మనం పసుపు కుంకుమ బొట్లు అవేం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే నైట్ ఏం పెట్టనండి పసుపు కుంకుమ బొట్లు, మొత్తం క్లీన్ చేసేసుకుంటాను అంతే. మార్నింగ్ టైము మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను కదా, పూజ చేసే ముందు ప్రసాదాలు చేసే ముందు మాత్రమే ఇలా పసుపు కుంకుమ బొట్లు అనేది పెట్టుకుంటానండి స్టవ్కి. తర్వాత పాలు అయితే పొయ్యి మీద అయితే పెట్టేసేసుకొని ఇంక మూత పెట్టేసేసుకున్నాను. పాలు పొంగొచ్చిన తర్వాత ఈ సేమియా అయితే దాంట్లో వేసుకుంటాను. సేమియా కూడాను నేను కొంచెం నెయ్యి అయితే వేసుకొని ఆ నెయ్యిలో ఫ్రై చేసుకుంటానండి. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ ఇంట్లో ఏమన్నా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి ఫ్రై చేసుకొని ఒక పక్కన పెట్టేసేసుకొని ఇంక ఈ సేమియా కూడా ఫ్రై చేసుకొని పాలు పొంగొచ్చిన తర్వాత ఇంక ఈ సేమియా అయితే దాంట్లో వేసేసుకుంటానండి. ఇవన్నీ మాకు తెలుసు ఎంతో చెప్తున్నావు అని మళ్ళీ కామెంట్స్ పెట్టకండి, చాలామందికి తెలియదు ఇలాంటివి, అందుకని చెప్పి నేను కా చెప్ చేస్తున్నానండి వీడియో.
అండ్ రోజు కూడాను మీరు money saving ఐడియాసే చూసి చూసి బోర్ కొట్టి ఉంటుంది, అందుకని చెప్పి ఈ వ్లాగ్ అయితే తీసానండి. ఈ వ్లాగ్ ఎలా ఉంది కామెంట్ చేయండి. అప్పుడప్పుడు వ్లాగ్స్ అనేటివి పె పెడితే బాగుంటుందా లేదో కూడా నాకు కామెంట్ చేయండి. లేదనుకుంటే రోజు money saving ఐడియాస్ అయితే చెప్తానండి. ఇంక తర్వాత ఇక్కడ ఆ పైన బ్లాక్గా ఉన్నాయి, ఏం లేవు, ఏ అంటే బ్లాక్గా ఉంది కదా అదేంటిది అనేసి అనుకుంటారేమో. అది నేను నెయ్యి వేసాను కదండి, ఆ నెయ్యిది అలా అయితే కొంచెం తెట్టలాగైతే కట్టిందండి అంతే. ఇంక తర్వాత ఇక్కడ గారెల పిండిలో కొంచెం సాల్ట్ అయితే వేసుకొని పక్కనైతే పెట్టేసేసుకున్నాను నూనె కాగేలోపు. ఇంక గిన్నెలో అయితే ఏమీ వేయలేదులేండి, మళ్ళీ అంట్లు ఎక్కువ అవుతాయి అని చెప్పి నేను ఇందాకడ మిక్సీ వేసుకున్నాను కదండి, ఆ మిక్సీ గిన్నెలో నుంచే ఇలా అయితే తీసుకొని కొంచెం కొంచెం పిండి ఇలా చేత్తోనే మనం ఇలా కొంచెం తడి చేసుకొని ఇంక ఇలా గారెలు అయితే వేసుకుంటానండి. నేను పేపర్ మీద వేసేదాన్ని అంత ముందు, అంటే కవర్లు ఉంటాయి కదా కవర్లతో వేసేదాన్ని. ఇంక ఇలా ట్రై చేశాను, ఈజీగానే అనిపిస్తుంది నాకు. ఇలా వేయటం వచ్చిన వాళ్ళకి ఈజీగానే చేసుకో వేసుకోవచ్చు. లేదు అనుకుంటే పేపర్ మీద అంటే కవర్ ఉంటుంది కదా, ఆయిల్ కవర్స్ కానీ లేదనుకుంటే మామూలు కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్స్ కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని అయినా వేసుకోవచ్చు కదా. ఇంక ఇలా గారెలు కూడాను ఒక ఐదు గారెలు అయితే వేసుకున్నానండి ప్రసాదం కింద, ఒక ఐదు గారెలు అయితే వేసుకున్నాను. అండ్ సేమియా పాయసం కూడా చేసుకున్నానండి. అంటే సేమియా పాయసం అను ఈ గారెలు, ఇంకా ఉగాది పచ్చడి చేసుకుంటాం కదా, ఉగాది పచ్చడి, ఇంకా ఫ్రూట్స్ పెట్టుకుంటాం కదా ఇంట్లో దేవుడికి, అలా ఫ్రూట్స్ అలా అయితే చేసుకున్నానండి నేను. ఒక ఫోర్ ఐటమ్స్ లాగైతే పెట్టుకున్నాను దేవుడి దగ్గర. ఇంకా పానకం వడపప్పు అవి చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ శ్రీరామనవమికి చేయాలి కదా, అప్పుడు చేద్దాంలే పానకం వడపప్పు అని చెప్పేసి చేయలేదండి. ఇంక ఇలా గారెలు వేసుకొని ఇంకా ప్రసాదం అయితే అలా చేసేసేసుకున్నాను. ఆ ప్రసాదం కూడాను మనము పా బెల్లం వేసి చేసుకున్నానండి నేను. బెల్లం వేసుకొని చేసుకునేటప్పుడు వేడి మీదే బెల్లం వేసుకుంటే పాలు ఇరిగిపోతాయండి. అలా కాకుండా మనం సేమియా సేమియా కూడా వేసుకుంటాం కదా పాలల్లో, పాలు కొంచెం పొంగొచ్చిన తర్వాత సేమియా కూడా బాగా ఉడికిన తర్వాత నేను సగ్గుబియ్యం కూడా వేసానండి. సగ్గుబియ్యం సేమియా రెండు కలిపి వేసుకున్నాను ఈ పాయసంలోను. ఇలా ఈ సేమియా పాయసం మొత్తం ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత బెల్లం అనేది వేసుకుంటానండి నేను. అలా వేసుకుంటే పాలు ఇరగకుండా ఉంటాయి. అంతకుముందు నాకు తెలియక నేను వేడి మీదే మనం సా పంచదార అయితే వేడి మీదే వేసేసుకుంటాం కదా, ఆ పంచదార లాగానే బెల్లం కూడా ఒకరోజు వేసాను. పాలు అయితే కొంచెం విరిగినట్లుగా వచ్చినాయి. అందులో మేము యూజ్ చేసేది ఆర్గానిక్ బెల్లం అండి. ఇది బాగా స్వీట్ స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది కదా ఈ ఆర్గానిక్ బెల్లంలో, షుగర్ అనేది అసలు మిక్స్ అవ్వదు, అందుకని చెప్పి పాలు ఇరిగిపోతూ ఉండేవి. అలా కాకుండా నేను ఇలా స్టవ్ ఆపేసిన తర్వాత కొంచెం సేపు చల్లారిన తర్వాత ఇలా బెల్లం వేసుకొని ఇందాక నేను డ్రై ఫ్రూట్స్ చేసుకున్నాను కదా, ఫ్రై చేసుకున్నాను కదా, అవి కూడా వేసేసేసుకున్నాను. తర్వాత ఇంక ఉగాది పచ్చడి చేద్దామని చెప్పి ఇంక మా వారికి అవైతే ఇచ్చాను, కట్ చేసి ఇమ్మని చెప్పి కట్ చేసి ఇచ్చారు. ఇంకా పిల్లల చేత అయితే అలా ఉగాది పచ్చడి అయితే చేయించాను. ఇంకా పూజ అయితే ఇలా చేసుకున్నామండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.
ఇంకా
పూజ చేసుకొని ఇలా కొబ్బరికాయ కూడా కొట్టుకున్నామండి. అంటే ఐదు రకాలు పెట్టాలి ప్రసాదాలు అంటూ ఉంటారు కదా, నేనేమో నాలుగు రకాలు అయితే చేశాను. ఇంకా మా వారి చేత ఒక కొబ్బరికాయ అయితే కొట్టించానండి. ఇంకా ఐదు రకాలు అయితే అయినాయి. అంటే ఫ్రూట్స్ పెట్టుకున్నాము అండ్ కొబ్బరికాయ కొట్టాను, ఇంకా గారెలు వేశాను, సేమియా పాయసం చేశాను, ఇంకా ఉగాది పచ్చడి చేశాం కదా, ఉగాది పచ్చడి. ఇంకా ఉగాది పచ్చడి కూడాను ఎక్కువ క్వాంటిటీలో అయితే చేసుకుంటామండి మేము. అంటే కొంచెం తాగుతాము ఆ ఉగాది పచ్చడిని.
కొంతమంది
అంటే బాగా తిక్కుగా చేసుకుంటారండి, అంటే చిక్కగా చేసుకుంటారు. కొంతమంది ఏమో ఇలా పలసగా చేసుకుంటూ ఉంటారు కదా. నేను ఒక్కొక్కసారి అలా చేస్తాను, ఒక్కొక్కసారి ఇలా చేస్తాను. అంటే కొంచెం దీంట్లో బెల్లము అలా వేసుకుంటూ ఉంటాం కదండి, టేస్ట్ అనేది బాగుంటుంది బెల్లమను ఈ చింతపండు టేస్ట్ అనేది. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయేపటికి టెన్ థర్టీ అలా అయితే టైం అయిందండి. నేను మార్నింగే ఫస్టే పిల్లల్ని రెడీ చేసిన తర్వాతే నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి పని అంతా చేసుకున్నానండి. మళ్ళీ పని అంతా చేసుకొని మళ్ళీ పిల్లల్ని ఫ్రెష్ అప్ చేసి అలా బాగోదు కదా, అందుకని చెప్పి ముందే పిల్లలకి ఫ్రెష్ అప్ చేయించేసేసి, అంటే వాళ్ళకి స్నానాలు అవి చేయించేసి నేను కూడా ఫ్రెష్ ప్రసాదాలు అవన్నీ అలా చేసుకొని పూజ అయితే చేసుకున్నామండి. మా వారు కొంచెం హెల్ప్ అయితే చేశారంటే బెల్లం తురిమిచ్చారు అండ్ మామిడికాయ అయితే కట్ చేసి ఇచ్చారు.
ఇంకా మామిడి తోరణాలు ఆయనే కట్టించారండి.
గుడికి మార్నింగ్ వెళ్ళలేదు, ఈవినింగ్ వెళ్ళాలి.
Thanks for watching.